Hi friends, welcome to the channel History Decodes Telugu. Degree పట్టాలు ఇవ్వలేని ధైర్యం కరెన్సీ కట్టలు ఇస్తున్నాయి. చదువుకి సంపాదనకి ఎటువంటి సంబంధం లేదు. డబ్బుకి డిగ్రీ పట్టాలకు ఎటువంటి సంబంధం లేదు, ఉండదు, ఫ్యూచర్లో కూడా ఉండబోదు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా వినండి. ఒక పిల్లవాడు టెన్త్ అయ్యాక తను ఎంపీసీ ఆర్ సిఈసి లేదా బైపీసీ లాంటి కోర్సులను తమ ఇంటర్మీడియట్లో చూస్ చేసుకుంటాడు. ఇంటర్ కంప్లీట్ అయ్యాక తను గ్రాడ్యుయేషన్ కోర్సెస్లో మ్యాక్సిమం ఎంపీసీ, సిఈసి, హెచ్ఈసి వాళ్ళు బీకామ్ తీసుకుంటారు. బైపీసీ అయిన అందరూ డాక్టర్ కాలేరు. బీకామ్ తీసుకున్న ప్రతి ఒక్కరూ అకౌంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళరు. చదువు అనేది కేవలం మన నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడం మాత్రమే ఉపయోగపడుతుంది, అంతేకాని డబ్బు సంపాదించడానికి కాదు. డబ్బు మనకున్న తెలివితో సంపాదించాలి, అయితే అక్రమంగా కాదు, అది ఎప్పటికైనా ప్రమాదకరమే. చదువు నీకు సంస్కారంతో పాటు కొన్ని నైతిక విలువలను, సమాజంలో ఎలా బ్రతకాలి అనేది నేర్పిస్తుంది. కానీ నీకు ఒక సరి అయిన బ్రతుకు తెరువుని చూపించలేదు. కారణం సెల్ఫ్ రెస్పెక్ట్. ఇది అన్నిటికీ అడ్డొస్తుంది. డిగ్రీ చదివిన వాడు కూరగాయలు అమ్మడానికి నామోషి, బీటెక్ చేసినోడు కిరాణా కొట్టు నడపడానికి నామోషి, మెకానిక్స్ చదివిన వాడు మెకానిక్ దగ్గర పనిచేయడం నామోషి. ఇవేమీ లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులు పెట్టి తిని పెట్టింది తిని పడుకోవడం మాత్రమే. ఇది కాదు జీవితం అంటే. నువ్వు నీ అంతట నువ్వు ఆపర్చునిటీస్ని వెతుక్కోవాలి. మళ్ళీ ఇంగ్లీషు అంటే అర్థమైంది లేదో, తెలుగులో అవకాశాలు. ఇది ముఖ్యంగా తల్లిదండ్రులు చెప్తున్నా, మీరు మీ పిల్లలను ఇబ్బంది పెట్టకండి, వాళ్ళను ఆలోచించనీయండి, అప్పుడే వాళ్ళు బాగుపడతారు. ఎప్పుడూ చదువు కాదు, అది వాళ్ళకు బోహ పెట్టదు, వాళ్ళ కడుపు నింపదు. చదువు కడుపు నింపే రోజులు పోయాయి. ఈ బహు అద్భుతమైన ఇరవయో శతాబ్దంలో అత్యంత విలువలేనిది చదువు. ఇది వాస్తవం, మీరు తెలుసుకోవాలి. అసలైనది డబ్బు, అసలైనది డబ్బు, డబ్బు డబ్బు మాత్రమే విలువ గలది, విలువ ఉండేది, విలువ తెచ్చిపెట్టేది కూడా అదే. ఇది అన్నిటికీ మూలం. డబ్బున్న వాళ్ళు ఎక్కువగా చదవరు. ఈ విషయం మీరు తెలియదు అనుకోండి, నేను చెప్తున్నాగా, చెప్పినా మీకు అర్థం కాదనుకోండి. చదువు తప్పు కాదు, దాని మీద ఆధారపడడం తప్పు. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఎంబీబీఎస్ తెలుసు కదా, అది వంద మంది ఎగ్జామ్ రాస్తే మహా అయితే పదో ఇరవై మందికి మాత్రమే వెంటనే జాబ్ వస్తుంది. కానీ అది కూడా మంచి సౌండ్ పార్టీ అయితే హాస్పిటల్లో పెడతారు. అలాగే బీకామ్ చదివే ప్రతివాడు సీఏ చదివి చార్టెడ్ అకౌంట్ అయ్యి ఇలా ఏం అకౌంట్స్ చూసుకుని ఇట్లా ఏం పెద్ద ఏదో మరి ఇట్లా అవడానికి ఏమి తను అవడానికి దా వీలు లేదు. మన సొసైటీ వెళ్ళనచ్చదు ఆ దారిలో, కేవలం డబ్బు. ఇవన్నీ లాజిక్స్ కాదు, ఇది రియల్ లైఫ్ ఫ్యాక్ట్స్. అందుకే మనకి మండుతుంది ఇలాంటివి చెప్తుంటే. సో మీరు పిల్లల్ని చదువు మీద మాత్రమే ధ్యాస పెట్టేలాగా చేయకండి. పిల్లలకు నైతిక విలువలు, సంస్కారం, వీలైతే కొద్దిగా లెవెల్ వన్ రౌడీయిజం నేర్పించండి, తప్పు లేదు. కానీ డబ్బు మీద కొంత ధ్యాస ఉండేలా చూడండి. డబ్బు చేతికి ఇవ్వండి, మనీ మేనేజ్మెంట్ నేర్పించండి. అప్పుడు వాళ్ళు మనీ ఫ్లోని అర్థం చేసుకుంటారు. మీరు చెప్తే నమ్మరు. మా తమ్ముడు ఇప్పుడు ఫిజియోథెరపీ ఫస్ట్ ఇయర్, ఒక వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ రూపీస్తో ఫ్రెషర్స్ ఈవెంట్ని తను ఒక్కడే హ్యాండిల్ చేశాడు ఓన్గానే. తను ఒక్కడే, అంటే మనీ అందరు గ్యాదర్ చేసి అందరి దగ్గర గ్యాదర్ చేసుకుని తను ఒక్కడే ఫంక్షన్లో జరిగే ప్రతిదీ లైటింగ్ డిపార్ట్మెంట్ కానీ సౌండ్ డిపార్ట్మెంట్ కానీ అందరికీ వాడే మేనేజ్ చేసుకున్నాడు అంతా. అసలు ఈ విషయం చెప్పినప్పుడు నేను షాక్ అయిపోయా. నాకు అంతగా తెలీదు అసలు మనీని ఇట్లా అంటే మనీ ఇట్లా కంట్రోల్ చేయాలి, దేనికి దేనికి వాడాలి ఇట్లా మనకేం తెలీదు. ఇక అమౌంట్ ఉంటే చాలు, ఇక అడిగినోడికి కూడా నా అవసరాలు మర్చిపోయి ఇచ్చేస్తా. కానీ మా వాడైతే వంద లెక్కలు వేస్తాడు. అప్పుడు వాడి దగ్గర కరెక్ట్గా సరిపోయినప్పుడు మిగిలింది ఇస్తాడు ఆడు. నేను అలా కాదు, నా దగ్గర వంద కూడా ఇచ్చేస్తా. ఆడు అడిగితే అరే ఆడు అడిగాడు ఇచ్చేద్దాం పోనీ ఆడు బతకాలి అనిపి అనిపించింది నాకు. సో ఇది మనీ కంట్రోలింగ్ అంటే ఇందులో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ రెండు ఉంటాయి. అప్పుడే మనీని కరెక్ట్గా అర్థం చేసుకోవచ్చు. పిల్లలకు పాకెట్ మనీ ఇవ్వండి, అది ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి పేరెంట్ పైన ఉంది. దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కానీ లెంత్ అయిపోతుంది. లెంత్ అయినా పర్లేదు అంటే కింద కామెంట్ చేయండి, కొద్దిగా లాంగ్ వీడియో చేస్తా. ఫైనల్లీ సేమ్, డబ్బు చదువు రెండు వేరు కాదు. పిల్లల్ని ఫోర్స్ చేయకండి దేనికోసమైనా సరే. ఇది మన ఛానల్ శక్తి, గుర్తుపెట్టుకో. సమయాన్ని నీ వశం చేసుకో, ప్రతి అవకాశాన్ని వాడుకో, దిగులు పడకు, ఆలోచించకు, ప్రశాంతంగా నిద్రపో. నీ జీవితంలో ఏదిటిని పాటించు, నేను నిన్ను కాపాడుకో మిత్రమా.